స్వామి శరణం స్వామి. నా పేరు పవన్ కుమార్, మాది పులివెందుల, ఆంధ్రప్రదేశ్. నేను ఇక్కడ స్టూడెంట్గా వచ్చాను. ఇక్కడికి నార్మల్గా జాబ్ పర్పస్ మీద వచ్చాను. కానీ ఉన్నట్టుండి నాకు ఈ లైఫ్లో మస్తు బ్యాడ్ హ్యాబిట్స్, నేను చేయని సమ్ I I mean తప్పులు చేయడం కానీ ఇవన్నీ నాకు తెలుసు అనమాట. ఈ ఈ తప్పులను తెలిసి కూడా చేసినాను. కర్మ అనేది ఒకటి ఉంటుంది, అది వదిలిపెట్టలేదు. చాలా దేవుళ్ళని తిట్టేవాడిని, నమ్మేవాడిని కాదు. ఏది మెయిన్ శివుడిని. తర్వాత శివుడు అనేవాడు కాశీకి వచ్చేలాగా చేసినాడు అక్కడికి. తర్వాత అప్పటి నుండి శివుని మాత్రం, శివుని తప్ప ఎవరిని నమ్మేవాడిని కాదు. నాకు లైఫ్లో రిలేటెడ్గా ఉన్న స్వామి ఎవరు అంటే అయ్యప్ప స్వామి. అది ఇది ఏంటంటే నేను అయ్యప్ప స్వామి టెంపుల్లో అపవిత్రమైన పనులు చేయడము, ఇంకా మా తమ్ముడు స్వామి మాల దీక్ష తీసుకున్నప్పుడు ఆయన్ని తిట్టడము, ఇంట్లో నట్టింట్లో ఏడిపించడము, ఎక్కడంటే అక్కడ ఒక మంచి ఒక మనిషిని లెక్క మాట్లాడినాను, ఏదో చేసినాను. సో నేను చేసిన తప్పు పొరపాట్లు కర్మ వల్ల దేవుడు నువ్వేం చేసినావో, ఎవరిని అన్నావో, ఎందుకన్నావో తెలియజేసేలాగా నా నాతో ఇలా దీక్ష తీసుకునేలా చేసినాడు. నేను కన్యాస్వామిని ఫస్ట్ టైము. ఇది కన్యాస్వామికి ఒక గుర్తు అనమాట, యారో అనేది. స్వామి శరణం.